మోడీ గారు వస్తున్నారు, తప్పకుండా మీరు రావాలి అని మరి మా ప్రతినిధులు, పార్టీ శ్రేణులు అందరూ కూడా నేరుగా గడప వద్దకు వెళ్ళి ఆహ్వానించే ఇన్విటేషన్ కూడా మేము కొట్టియడం జరిగింది. అందరినీ కూడా ఇంటింటికి వెళ్ళి ఇన్విటేషన్ ఇచ్చి ఆహ్వానించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా కాబట్టి దయచేసి అందరూ కూడా 8వ తారీఖు మోడీ గారి భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని, దాంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని నేను ప్రత్యేకంగా వేడుకుంటున్నా. అదేవిధంగా మరి వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా రేపు ఎన్నికల తర్వాత మరి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిస్తే మరి ఏం చేయాలో ఒక మేనిఫెస్టోను, ఒక సంకల్ప పత్రాన్ని విడుదల చేయడం కూడా జరిగింది. మీ అందరికీ తెలుసు, అన్ని రాజకీయ పార్టీలు ఏదో ఒక మేనిఫెస్టోను, ఏదో ఒక పత్రాన్ని ఎన్నికల ముందు విడుదల చేస్తారు. మరి ఈరోజు భారతదేశంలో ఉన్న పరిస్థితులు, పరిణామాలు, ఏ మేధావి మాట్లాడినా, ఏ పత్రికా విశ్లేషణ చేసినా, ఏ టీవీ విశ్లేషణ చేసినా, ఏ సర్వేలను అడిగినా మరి మోడీ గారు మూడోసారి ఖచ్చితంగా ప్రధాని అవుతున్నారు. మరి ఖచ్చితంగా ప్రధాని అయ్యే మోడీ గారి నాయకత్వంలో, మోడీ గారి ఆశీర్వాదంతో, మోడీ గారు బలపరిచిన మరి ఈ అభ్యర్థి aroori ramesh గెలిస్తే ఇవి తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత నా పైన ఉంటుంది, మా పార్టీ శ్రేణుల పైన కూడా ఉంటుంది. మరి అక్కడ అధికారంలో రాని అనేక పార్టీలు మరి పత్రికలు, పత్రాలు, మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తే ఏమి ఉపయోగము ఉంటుందో దయచేసి ప్రజలు ఆలోచించాలి, గమనించాలి. రాజ్యాంగాన్ని రద్దు చేసే సమస్య లేదు. మరి కావాలని ప్రతిపక్షాలు పనిగట్టుకొని ప్రచారం చేస్తున్నారు. రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇప్పుడు ఉండి ఆ రాజ్యాంగాన్ని వద్దన్నా కూడా మరి దాన్ని ముందుకు తీసుకుపోతాం, ఈ సమాజంకి, ఈ దేశానికి ఒక దిక్సూచి అని మాట్లాడిన మహానుభావుడు మరి మోడీ గారు.
మీరు బట్టగాల్చి మీదేసి మీరు రాజకీయంగా లబ్ధి పొందడానికి మరి భారతీయ జనతా పార్టీని మీరు టార్గెట్ చేస్తున్నారు. మరి ప్రజలు మీకు రేపటి ఎన్నికల్లో శిక్ష విధిస్తారు, అది గమనించాలి. తస్మాత్ జాగ్రత్త. మేము రిజర్వేషన్ నుండి వచ్చిన బిడ్డలం కదా, రేపు మేము రిజర్వేషన్ నుండి గెలిచే బిడ్డలం కదా, రిజర్వేషన్లు రద్దు చేస్తామని మాట్లాడుతుంటే మరి ఎంతవరకు మేము ఓపిక పట్టాలో దయచేసి మా పత్రికా మిత్రులు మరి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా మరి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుండి నిలబడ్డ కావ్య గారి తండ్రి కడియం శ్రీహరి గారు, మాజీ మంత్రి, డిప్యూటీ సీఎం, ఎమ్మెల్సీ, ప్రస్తుత ఎమ్మెల్యే. ఆయన గెలిచి ఏం చేస్తాడో చెప్తలేడు, తన బిడ్డ గెలిస్తే ఏం చేస్తాడో చెప్తలేడు. ఎంతసేపు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లంగా దొంగ, land pooling, land mafia. Srihari గారు, నిజంగా నీకు ఏమి ఆలోచనతో నువ్వు మాట్లాడుతున్నావో, ఎందుకు మాట్లాడుతున్నావో, ప్రజల వద్ద ఏ విధంగా పోయి ఓట్లు అడగాలని ఆలోచన లేక మతి తప్పి ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుతున్నావు. నేను చాలా సందర్భాల్లో చెప్పినాం, బిడ్డ విద్యార్థిగా విద్యను అభ్యసించి విద్యార్థి దశలోనే వ్యాపారం చేసి ఆర్థికంగా ఎదిగి రాజకీయాలకు వచ్చిన నేను ఈ విధంగా నా ఎన్నికల అఫిడవిట్లో నాకు ఉన్నాయన్నీ కూడా నేను ప్లే చేసిన. మరి నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా రాజీనామా చేసి మున్సిపల్ చైర్మన్ ఓడిపోయి తిండికి లేకపోతే నీ మిత్రులు సహచరులు సహాయం చేస్తే, మరి స్టేషన్ ఘన్పూర్లో ఒక మాదిగ బిడ్డ రాజే సీటు గుంజుకొని ఎమ్మెల్యేగా గెలిచి మరి అప్పటి నుండి ఇప్పటి వరకు దళితులను తొక్కుకుంటూ దళితుల సీట్లు కబ్జా చేస్తూ మరి ఇన్నిసార్లు ఎన్నికల్లో ఏ విధంగా పోటీ చేసినావు? నీ ఆస్తులు ఎక్కడి? 4 సార్లు ఓడిపోయిన నువ్వు మొన్న 2 సార్లు గెలిచి ఒక్కసారి ఓడిపోతే మాట్లాడుతున్నావు. 4 సార్లు ఘన్పూర్ నియోజకవర్గ ప్రజల చేతిలో ఓటమి పాలైనావు కదా. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఊకునేది లేదు. ఖబర్దార్ శ్రీహరి అని నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక చిత్తశుద్ధితో, ఒక మంచి సంకల్పంతో ఈ దేశ పాలనలో మోడీ గారి నాయకత్వంలో దేశ భద్రత కానీ, దేశంలో ఉన్న పేద ప్రజల సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ ఏందో మీకు చూపించారు. అందుకే మూడోసారి ప్రజలు మోడీ గారిని కోరుకుంటే మీకు వణుకు పుడుతుంది, భయం పుడుతుంది. బీజేపీ పైన, బీజేపీ అభ్యర్థుల పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఊరుకునే సమస్య లేదు. ఖబర్దార్ అని కూడా నేను మరోసారి హెచ్చరిస్తూ, మరి ఏదైతే ఈ సంకల్ప పత్రం ఉందో దీన్ని ఒక బైబిల్గా, ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా నమ్మి విశ్వసించి ఇచ్చిన మాట ప్రకారం ఈ వరంగల్ ప్రజలకు సేవ చేయాలి. మోడీ గారి సహకారంతో, మోడీ గారి దీవెనలతో ఈ వరంగల్ పార్లమెంట్ను అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలనే ఒక తపనతో ముందుకు పోతున్నాం. దయచేసి మరి వరంగల్ ప్రజలారా, విఘ్నులారా, విద్యావంతులారా, మేధావులారా, కార్మికులారా, కర్షకులారా, మీరు ఆలోచించండి.